ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ టీవీ సీరియల్ నటి కన్నుమూత, తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నాకు లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. భారత టెలివిజన్ రంగంలో తీవ్ర విషాదం నెలకొంది. దేశవ్యాప్తంగా కూడా విశేషమైన పేరున్నటువంటి పవిత్ర రిష్తా సీరియల్ ద్వారా టీవీ ప్రేక్షకులకు ఎంతో సుపరిచితమైనటువంటి నటి ప్రియా మఠా మరాఠే కన్నుమూశారు. గత కొంతకాలంగా క్యాన్సర్ వ్యాధితో పోరాడుతూ వచ్చిన ఆమె ఈరోజు ఉదయం ముంబైలోని తన నివాసంలో తుది శ్వాస విడిచారు. మరాఠీ సీరియల్స్లో తన కెరీర్ ప్రారంభించినటువంటి ప్రియా మరాఠే తక్కువ కాలంలోనే హిందీ టెలివిజన్ రంగంలోకి అడుగుపెట్టింది. ఆపై పవిత్ర రిష్టాలో వర్ష పాత్రకు ఆమెకు ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా కూడా హిందీ సీరియల్ చూసేవారిలో విపరీతమైన గుర్తింపును సంపాదించుకుంది. అయితే అదే సీరియల్లో సుశాంత్ సింగ్ రాజ్పుత్, అంకితా లోఖండే వంటి నటులతో కలిసి ఆమె నటించిన నటన అయితే అందరినీ మెప్పించింది. అలాగే కసంసే, బడే అచ్చా లగ్తే హై, అలాగే సౌత్ నిభానా సాథియా వంటి పాపులర్ షోలతో పాటు కామెడీ సర్కస్ కూడా ప్రియకు మంచి గుర్తింపునైతే తెచ్చిపెట్టాయి. ప్రియా మరాఠే ఆకస్మిక మరణం పట్ల టెలివిజన్ సినీ రంగం దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తోంది. విషయం తెలుసుకున్న సహనటులు, ఫ్యాన్స్, ముఖ్యంగా మహిళలు సోషల్ మీడియా ద్వారా నివాళులర్పిస్తున్నారు. ఆమె నటించిన క్లిప్లను అయితే కనుక షేర్ చేస్తూ ఆమెను గుర్తు చేసుకుంటున్నారు.